ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి పాలకూరి అశోక్ గౌడ్పై జరిగిన దాడి ఘటనపై పోలీసులు ఉన్నతాధికారులు స్పందించారు. అశోక్ గౌడ్కు గన్మ్యాన్ను కేటాయిస్తూ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. పోలింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు అశోక్ గౌడ్కు గన్మ్యాన్ రక్షణగా ఉండనున్నారు. అంతకుముందు నార్కెట్పల్లిలోని ఓ ఫంక్షన్ హాల్లో ఓటర్లకు డబ్బులు పంచుతున్నారనే అనుమానంతో అశోక్ గౌడ్ అక్కడికి వెళ్లారు. అక్కడున్న కాంగ్రెస్ నేతలను ప్రశ్నించే ప్రయత్నం చేశారు. వారు అశోక్ గౌడ్పై దాడి చేశారు. దాడి దృశ్యాలను చిత్రీకరించే ప్రయత్నం చేయగా ఆయన మొబైల్ను ధ్వంసం చేశారు. కాంగ్రెస్ నేతల వైఖరిని నిరసిస్తూ నార్కెట్పల్లి పీఎస్ ముందు అశోక్ గౌడ్ ఆందోళన చేశారు. ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి అశోక్ గౌడ్పై జరిగిన దాడి ఘటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
నార్కట్పల్లిలో పట్టభద్రులను కాంగ్రెస్ నేతలు ప్రలోభాలకు గురి చేస్తున్నారన్న సమాచారంతో ఫంక్షన్ హాల్ కు వెళ్లడం జరిగింది. దాంతో అక్కడ కాంగ్రెస్ నేతలకు అశోక్ గౌడ్ కు మధ్య వాగ్వాదం చోటు చేసుకున్న నేపథ్యంలో ఒక్కసారిగా అశోక్ గౌడ్ పై కాంగ్రెస్ నేతలు దాడికి పాల్పడ్డారు. దీంతో కాంగ్రెస్ నేతల వైఖరిని నిరసిస్తూ పిఎస్ ముందు ఆ నార్కట్పల్లి పిఎస్ ముందు ఆ స్వతంత్ర అభ్యర్థి అశోక్ గౌడ్ బైఠాయించారు. ఈ నేపథ్యంలోనే పోలీసు ఉన్నతాధికారులు ఈ ఘటనపై స్పందించడం జరిగింది. తక్షణమే అశోక్ గౌడ్ కు గన్మెన్ ను రక్షణగా ఇచ్చారు. పోలింగ్ పూర్తయ్యే పూర్తయ్యే వరకు కూడా ఈ గన్మెన్ ను కొనసాగిస్తున్నట్టు కూడా ఆ తెలుస్తా ఉంది. మొత్తానికైతే ఆ ఉద్రిక్తత నేపథ్యంలో అశోక్ గౌడ్ కు రక్షణగా ఆ గన్మెన్ ఇవ్వడంపై కూడా కొంత అశోక్ గౌడ్ అయితే సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. ఒక్కసారిగా అతనిపై పిడిగుద్దులు గుద్దడంతో అతనికి కొంత ఆ అస్వస్థకు గురైనట్టుగా తెలుస్తా ఉంది. దీంతో ఆ అతన్ని అశోక్ గౌడ్ ని అక్కడ నుంచి పోలీసులు ఆసుపత్రికి తరలించి తరలించి చికిత్స అందిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరో మరోవైపు ఆ చాలా చోట్ల కూడా కాంగ్రెస్ నేతలు పట్టభద్రులు ప్రలోభాలకు గురి చేస్తున్నారంటూ కూడా పలు అనేక ఫిర్యాదులు అయితే పోలీసులకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇటు ప్రలోభాల పర్వంపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించినట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రలోభాలకు గురి చేయకుండా చర్యలు చేపడతామని పోలీసులు చెప్తున్నప్పటికీ కూడా అక్కడక్కడ నకిరేకల్ కావచ్చు, సూర్యాపేట, అదేవిధంగా కోదాడ ఈ ప్రాంతాల్లో కూడా ప్రలోభాలకు గురి చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తానికి ఇక్కడ మరోవైపు ఇటు ఆ ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నేతలు కావచ్చు, స్వతంత్ర అభ్యర్థులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటమి భయంతోనే ప్రలోభాలకు గురి చేస్తున్నానని ఆరోపణలు అయితే గుప్పిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎక్కడైతే గొడవ జరుగుతుందని అంటే నార్కట్పల్లి ఘటన దృష్ట్యా కూడా మళ్ళీ ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కూడా ఆ సమస్యాత్మక ప్రాంతాల్లో కొంత పోలీస్ ఫోర్స్ ను కూడా ఎక్కువగా పెంచుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ పూర్తి అయ్యే వరకు కూడా పోలీసులు ఆ కట్టుదిట్టమైనటువంటి చర్యలు అయితే చేపడతా ఉన్నారు. అయితే పేరుకే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక అయినప్పటికీ కూడా అక్కడక్కడ ప్రలోభాల పర్వం అయితే జోరుగా సాగుతున్నటువంటి నేపథ్యంలో, ఇటు గొడవలు కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో పోలీసు శాఖ ప్రత్యేక దృష్టి సారించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముందస్తుగా అంటే నార్కట్పల్లి ఘటనలు మరి ఎక్కడా కూడా చోటు చేసుకోకుండా ప్రత్యేక చర్యలు చేపడుతున్నటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. Varalakshmi.
Right Kiran, thank you.
మా మామ ఇట్లా దాడి చేశారు నా పైన.